Welcome to my channel Veena's paradise story world. చెప్పాను కదా నిన్న నాకు కోల్డ్ కాఫ్ ఫుల్గా ఉంది కాబట్టి నాకు గొంతు అసలు సపోర్ట్ చేయట్లేదు. ఎలా ఉన్నా అడ్జస్ట్ చేసుకోండి ఒక టూ డేస్. ఇక స్టోరీ విషయానికి వస్తే, దివ్యాని కిడ్నాప్ చేసింది ఎవరో నిన్న చాలామంది గెస్ చేశారు. తొందరలోనే తెలుస్తుంది. అందులో కూడా చాలా పెద్ద ట్విస్ట్ ఉంది. మేబీ అది మీరెవరూ ఎక్స్పెక్ట్ చేయరేమో, ఖచ్చితంగా షాక్ అవుతారు. సరే, ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆమె తలని తన గుండెలకి ఆంచి, నీకు నేనుండానుగా అమ్మి, ఎప్పుడూ నీతోనే ఉంటా, ఇక పండుకో అన్నాడు ఆమె తల నిమురుతూ. రుద్ర చుట్టూ పట్టు బిగించింది గట్టిగా. అతని కౌగిట్లో చిటికెలో నిద్రదేవత చెంతవాలిపోయింది ఆమెకి. మెల్లగా నిద్రలోకి జారుకుంది దక్ష. ఆమెని అపురూపంగా చూస్తూ ఉండిపోయాడు రుద్ర. ఆమెకైతే నిద్ర పట్టేసింది, కానీ అతనికి మాత్రం కునుకు దరిచేరడం లేదు. దక్షాని అలా చూస్తూ ఉంటే ఏదో తెలియని బాధ అతని మనసుని బలంగా మెలిపెడుతూ ఉంది. ఎప్పుడూ ఆమె తన శత్రువులు పంపిస్తే తన జీవితంలోకి వచ్చింది అనే ఆలోచించాడు తప్పితే ఒక్కసారి కూడా ఆమె నిస్సహాయత అర్థం చేసుకోలేకపోయాడు. కనీసం ఆ కోణంలో కూడా ఎప్పుడూ ఆలోచించలేదనేది అతని బాధకి కారణం. ఆ అపరాధ భావం అతని మనసుని స్థిమితంగా ఉండనివ్వడం లేదు. అతన్ని చుట్టేసి పడుకున్న ఆమెని మెల్లగా బెడ్ పైకి చేర్చాడు. ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టి అక్కడి నుంచి లేచి అలా బాల్కనీలోకి నడిచాడు. ఆమె గురించి బాధ అతన్ని కుదురుగా కూర్చొనివ్వడం లేదు, నిలకడగా నిలబడనివ్వడం లేదు. ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. కాసేపటికి దక్షకి మెలకువ వచ్చి చూస్తే రుద్ర ఆమె పక్కన లేడు. కంగారుగా పైకి లేచి చుట్టూ చూస్తే బాల్కనీలో ఉన్నాడు. రుద్ర దగ్గరికి వెళ్ళింది. అటువైపు తిరిగి ఉన్న అతని భుజంపై చేయి వేసింది. వెనక్కి తిరిగి చూస్తే ఎదురుగా దక్ష. లేచేసుండావా అడిగాడు ఆమె చెంప మీద చెయ్యి వేసి. ఇక్కడేం చేస్తున్నారు రుద్రగారు, మీరింకా నిద్రపోలేదా అడిగింది. నిద్రొస్తలేదమ్మి, అందుకే ఇట్టా తిరుగుతూ ఉండాను అన్నాడు. ఏమైంది రుద్రగారు, నిద్ర రావడం లేదు అంటే మదిని బాధించే ఆలోచనలైనా అయ్యుండాలి, మనసుని వేధించే ప్రశ్నలైనా అయ్యుండాలి. సహజంగా ఈ రెండే మనిషికి నిద్రను దూరం చేసేవి. మరి మీకు ఏది అడిగింది. అట్నా, బాగా తెలిసిన మాదిరి చెప్తా ఉండావు అన్నాడు. ఎంతైనా అనుభవం కదా రుద్రగారు, అందుకే తెలుసు అంది. ఆమెనే తదేకంగా చూస్తూ ఉన్నాడు. ఏమైంది రుద్రగారు అలా చూస్తున్నారు అంది. ఇంత బాధ మనసులో పెట్టుకొని ఏమీ జరగనట్టు నాతో పెండ్లిపేట్ల మీద ఎట్టా కూర్చొని తాళి కట్టించుకుండావమ్మి? ఇన్ని దినాల సంధి చూస్తా ఉండాను నిన్ను, ఒక్క తూరు కూడా నీ బాధ నీ ముఖంలో కనిపించకుండా ఎట్టా దాచుండావు అడిగాడు. మనసులోని బాధలు పైకి కనిపించకుండా పంటి బిగువన దాచిపెట్టడం అలవాటైపోయింది రుద్రగారు. కాదు కాదు, నేనే బలవంతంగా అలవాటు చేసుకున్నాను.
ఎందుకంటే నా జీవితంలో సంతోషంగా ఉన్న క్షణాలు చేతివేళ్ల మీద లెక్క పెట్టేయొచ్చు. అన్ని తక్కువ ఉన్నాయి. అదే బాధలు లెక్క పెట్టడానికి అంకెలు ఓపిక రెండూ సరిపోవేమో. అందుకోసమని ఇలా ఉండడం అలవాటు చేసుకున్నాను నేను అంది. ఆమె మాటల్లో బాధతో పాటు ఆత్మవిశ్వాసం కూడా కనిపించింది రుద్రాకి. నాకంటూ ఎవరూ లేరు రుద్రగారు, నా చెల్లి తప్పించి. దానికెప్పుడూ నా బాధలు తెలియకూడదు అనుకున్నాను. అందుకే ఎన్ని బాధలున్నా దాని ముందు కానీ మా సంతోష్ అన్నయ్య ముందు కానీ ఎప్పుడూ నాకు ఈ కష్టం ఉందని నేను చెప్పలేదు, చెప్పుకోవాలని కూడా అనుకోలేదు. ఒంటరిగానే పోరాడాను, పోరాడుతూనే ఉన్నాను అంది. ఆమెను దగ్గరగా లాక్కొని ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. ఈ ముద్దు నువ్వు ఒంటరి దానివి కాదు అని చెప్పనీకి అనేసి ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. నాలుకతో నాలుక ముడివేసి సున్నితంగా ఆమె పెదవులపై అతని అదరాల ముద్ర వేశాడు. ఇది నువ్వు నాలో సగం అని చెప్పనీకి అన్నాడు. సంతోషంతో రుద్రాని గట్టిగా హత్తుకుంది దక్ష. ఇంకో తూరు అవన్నీ తలుచుకొని బాధపడకు అన్నాడు ఆమె తలని గుండెలకి ఆనించి. అంది. సరేపా, ఇప్పటికీ సానా ఆలస్యమయ్యుండాది, పండుకుందాం అన్నాడు. సరే అంది. ఇద్దరూ ఒకరి కౌగిట్లో మరొకరు ఒదిగిపోతూ హాయిగా నిద్రలోకి జారుకున్నారు. మంచంకి అడ్డంగా పడుకొని ఫోన్లో వీరు ఫొటోస్ చూస్తూ ఉంది నీలిమ. అతనితో అందమైన జీవితాన్ని కలలు కంటూ ఉంది. ఇంతలో ఆమె ఫోన్ మోగింది. డిస్ప్లే మీద నెంబర్ చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో వీరు అంది సంతోషంతో. నీలు ఎట్టా ఉండావు అడిగాడు. నా గురించి పక్కన పెట్టు, నువ్వేంటి ఎప్పుడూ లేంది నాకు ఫోన్ చేశావు? నేను వంద ఫోన్లు చేస్తే ఒకసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయవు. అలాంటిది నీ అంతటి నువ్వే చేశావంటే ఇదంతా కలా నిజమా అంది. గట్టిగా చేయిగిల్లుకుంది. నొప్పి పెట్టింది. ఆ నొప్పి పుట్టింది అంటే నిజమే, నువ్వు నిజంగా నాకు ఫోన్ చేసావా వీరు అంది ఆశ్చర్యంగా. అవును అన్నాడు. ఏంటి విషయం, ఈవేళప్పుడు ఫోన్ చేశావు? కొంపదీసి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి ఫోన్ చేశావా ఏంటి అంది. నువ్వు మరీ అంత ఎక్కువ ఊహించుకొని ఆనందపడిపోకమ్మి, నేను నీకు thanks చెప్దామని ఫోన్ చేసి ఉండాను అన్నాడు. ఆమె ముఖంలో రంగులన్నీ మారిపోయాయి. చిరాగ్గా అనిపించింది. Thanks నా? Thanks దేనికి అడిగింది. ఆ దినం అన్న వదిన విషయంలో నువ్వు ధైర్యం చెప్పకపోయుంటే నేను ముందుకు వెళ్ళేవాడినే కాదేమో. ఆ దినం నువ్వు ధైర్యం చెప్పబట్టే వదిన గురించి నిజం ఎట్టా అయినా అన్న ముందర బయట పెట్టాలని కసి పెరిగినాది. మొత్తానికి అన్నకి నిజం తెలిసినాది అన్నాడు. ఏంటి అన్నకు నిజం తెలిసిపోయిందా అడిగింది. అవును తెలిసినాది, మళ్ళీ వాళ్ళిద్దరూ ఒకటైనారు అన్నాడు. నిజంగా ఇది గుడ్ న్యూస్నే, కానీ ఎలా అడిగింది. జరిగింది మొత్తం చెప్పాడు. వావ్, నువ్వు సూపర్ వీరు, మంచి పని చేశావు. పోనీలే, మనకు కావాల్సింది కూడా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే కదా అంది.
అవును అన్నాడు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వీరు. ఈ టైంలో నువ్వు పక్కనే ఉండుంటే ఎంత బాగుండేదో. నిన్ను గట్టిగా హగ్ చేసుకొని నీ గుండెల మీద వాలిపోయేదాన్ని తెలుసా అంది. వీరు ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. నీకు తెలుసా వీరు, నువ్వు ఫోన్ చేసే ముందు నీ ఫొటోసే చూస్తూ ఉన్నాను. ఇంతలో నువ్వే ఫోన్ చేశావు అంది. మాటలు ఎక్కడి నుండి ఎక్కడి వరకో వెళ్తున్నాయని అర్థమైంది వీరుకి. ఇంకాస్త ముందుకు వెళ్తే కష్టం, అందుకే పొడిగించకుండా నాకు నిద్రొస్తా ఉండాది, నేను ఫోన్ పెట్టేస్తున్నా నీలు అన్నాడు. ఏంటి ఫోన్ చేయడం పెట్టేయడం అంతా నీ ఇష్టమేనా? నేను నిన్ను అడిగానా ఫోన్ చేయమని? నువ్వే ఫోన్ చేశావు కాబట్టి కాసేపు మాట్లాడు వీరు అంది. రోజు నీతో ఎన్నో మాట్లాడాలని, నీ కళ్ళల్లోకి చూస్తూ ఎన్నో కబుర్లు చెప్పాలని ఎన్ని కలలు కంటానో తెలుసా అంది. నీలు గుండెల్లో దాచుకున్న ప్రేమ వీరు మనసుని తాకుతూ ఉంది. అలా బాల్కనీలోకి వచ్చింది నీల్మ. నీకో విషయం చెప్పనా వీర్ అంది. చెప్పు అన్నాడు. ఇప్పుడు బాల్కనీలోకి రాగానే చల్లని గాలి ముఖాన్ని తాకింది. తెలియని పరవశంగా అనిపించింది. ఆ గాలి ఎక్కడో చోట నిన్ను కూడా తాకే ఉంటుంది కదా అంది. అవును అన్నాడు. నిన్ను తాకిన గాలి తాకితేనే ఇంత ఆనందపడిపోతున్నానే. నీ ఊపిరిలో ఊపిరిగా కలిసిపోయే రోజొస్తే నా ఆనందానికి అవధులుండవేమో వీరు అంది. అది ఎప్పటికీ జరగదని అరిచి చెప్పాలనిపించింది. కానీ నీలు మాటలు వింటూ ఉంటే ఎందుకో ఆ మాట చెప్పలేకపోయాడు. నీలు ప్రేమ వీరు మనసుని కదిలిస్తూ ఉంది. అతని మనసులో ఏదో తెలియని అలజడి. నీతో తాళి కట్టించుకొని ఏడడుగులు నడిచే ఆ రోజు కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా Veer? I love you Veeru, I love you so much అంది. వీరు కళ్ళల్లో సన్నని కన్నీటి జీర కంటి కొనలు దాటకుండానే తుడిచేశాడు. గుండెల్లో బాధని కష్టంగా అదుపు చేసుకుంటూ ఉంటాను నీలు అనేసి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండానే ఫోన్ పెట్టేశాడు. అయినా అతని మాటల్లో ఉద్వేగం నీలుకి అర్థమైంది. ఎంతైనా ప్రాణంగా ప్రేమిస్తుంది కదా. అతని మాటల్లో ప్రతి భావం చెప్పకుండానే అర్థమైపోతుంది నీలుకి. ఎన్ని రోజులు ఇలా ప్రేమను చంపుకొని నువ్వు బాధపడి నన్ను బాధ పెడతావు వీరు? దేనికైనా ఒక ముగింపు ఉండాలి కదా. మరి మన ప్రేమ కథకి ఏ ముగింపు ఇవ్వాలనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ ప్రాణం పోయినా కూడా నిన్ను వదులుకోను వీరు. ఎప్పటికీ నీతో కలిసే ఉంటాను. ఇదే మన ప్రేమ కథకి నేనిచ్చే ముగింపు అని దృఢంగా నిశ్చయించుకొని ఇక నిద్రదేవతకి స్వాగతం పలికింది. ఫోన్ పక్కన పెట్టి అలా మంచం మీద వాలాడు వీరు. కన్నీళ్లు ఉబికి వచ్చి చెంపల్లో జారిపోతున్నాయి. నన్ను క్షమించు నీలు, నిన్ను ప్రాణంగా ప్రేమించినా కూడా ఆ విషయం నీతో చెప్పుకోలేని నిస్సహాయత నాది. అన్నని మోసం చేయలేను, అందుకే నన్ను నేను మోసం చేసుకుంటా ఉండాను. నా అసమర్థత చూసి నా మీద నాకే కోపం అసహ్యం వేస్తా ఉండాది అనుకున్నాడు. తన ఫోన్లో ఉన్న నీలు ఫోటోకి ప్రేమగా ముద్దు పెట్టాడు. నీ విషయంలో, మన ప్రేమ విషయంలో నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను నీలు, కనీసం నువ్వైనా క్షమించు అనుకున్నాడు. ఫోన్ అలా గుండెల మీద పెట్టి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. తెలతెలవారుతూ ఉండగా సూర్యుడి వెలుగురేఖలు విచ్చుకుంటూ ఉన్నాయి. రుద్ర కౌగిల్లో ఆదమరిచి నిద్రపోయిన దక్షకి మెల్లగా మెలకువ వచ్చింది.
ఆమె చుట్టూ పరుచుకొని ఉన్న అతని చేతిని పక్కకు తప్పించింది. కాసేపు ప్రేమగా రుద్రని చూసుకొని తర్వాత ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. తలారా స్నానం చేసి తలకు తడబిడి చుట్టుకొని చీర కట్టుకొని బయటకు వచ్చింది. కిందకి వెళ్ళి దేవుడి ముందు దీపం పెట్టి దేవుడికి దండం పెట్టుకొని రుద్ర కోసం టీ తీసుకొని వెళ్ళింది. అప్పటికే రుద్ర నిద్రలేచి శేషతల్పం మీద విష్ణుమూర్తి పడుకున్నట్టు ఒకవైపు తిరిగి పడుకొని చూస్తూ ఉన్నాడు. రోజు కంటే కాస్త కొత్తగా ఇంకాస్త స్పెషల్గా కనిపించింది దక్ష. ఏందమ్మీ బయటికేడికైనా పోతా ఉండావా అడిగాడు. అవును రుద్రగారు, దివ్య రమ్మని ఫోన్ చేసింది. ఈ మధ్యనంతా మన గొడవల్లో పడి తన్ని కలవడానికి వెళ్ళలేదు. చూడాలని ఉంది, రమ్మని ఫోన్ చేసింది. అందుకే వెళ్ళాలని రెడీ అవుతున్నా అంది టీ కప్పు చేతికిస్తూ. ఎట్టా పోతావు మరి అడిగాడు. రోడ్డు మీదకి వెళ్తే బస్ కానీ ఆటో కానీ ఉంటుంది కదా రుద్రగారు, వెళ్ళిపోతాను అంది. ఎందుకు, నేను బండిలో తీసుకుపోతాలే అన్నాడు టీ తాగుతూ. మీరా అడిగింది ఆశ్చర్యంగా. అంత ఆశ్చర్యం దేనికమ్మి, ఇద్దరం కలిసే పోదాంలే, నేను పోయి స్నానం చేసి వస్తాను, ఈలోపు నువ్వు తయారు కా అన్నాడు. సరే అంది. కాసేపటికి రుద్ర ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. వంగపండు రంగు చీర కట్టుకొని అదే రంగు గాజులు చేతి నిండా వేసుకుంది. నుదుటిన గుండ్రపు చిన్న బొట్టు పెట్టి పాపిట్లో సింధూరం పెట్టుకుంది. చెవుల్లో జుంకాలు అటూ ఇటూ ఊగుతూ ఊరిస్తూ ఉన్నాయి. నడుం దాటి పొడవున్న శిరోజాల నుండి నీళ్లు జాలువారుతూ ఉంటే టవల్తో ఒక పక్క వరిగి తడికూరలను తుడుచుకుంటూ ఉంది. తల దులుపుతూ ఉంటే ఆ నీటి చెమ్మ అతని ముఖంపై పడుతూ ఉంది. ఆమెను అలా చూడగానే రుద్ర చూస్తూనే ఉండిపోయాడు. ఒక పక్క వరిగి ఉండడం వలన ఆమె నడుం మీద పడిన మడత అతన్ని రమ్మని పట్టిలాగుతున్నట్టు అనిపిస్తూ ఉంటే అడుగులు ఆమె వైపు వేశాడు. అతని రాకని కూడా గమనించకుండా తన పనిలో తాను బిజీగా ఉంది దక్ష. ఆమె వెనక నిలబడి మెల్లగా ఆమె నడుం మెడత మీదకి చేతిని పోనిచ్చాడు. ఉలిక్కిపడి ముందుకు తిరిగింది. అమాంతం ఆమె నడుమును చుట్టేసి ఆమెను తన మీదకి లాక్కున్నాడు. ఊహించని అతని చర్యకి ఒక్కసారిగా షాక్ అయింది దక్ష. అప్పటికే అతని చేతుల్లో చిక్కుకున్న నడుముని వీణ మీటినట్లు సుతారంగా మీటుతూ ఉంటే ఆమెకి పరవశంగా అనిపించింది. రు రు రుద్రగారు ఏం చేస్తున్నారు మీరు అంది ఒక్కో మాట కూడబలుక్కుంటూ. ఇంకా ఏం చెయ్యాలో నిర్ణయించుకోలేదమ్మీ అన్నాడు మెల్లగా ఎద మీదకి చేతులు పోనిచ్చి. ఎద మీదకి వెళ్ళిన అతని చేతులు అటు ఇటు తిరుగుతూ నాట్యం చేస్తూ ఉన్నాయి. ఆమెకి గొంతు తడారిపోయింది. మాట బయటికి రావట్లేదు. ఆమె ఎదలని అతని అరచేతుల్లో బంధించి సున్నితంగా ప్రెస్ చేశాడు. గుండె వేగంగా కొట్టుకుంటుంది ఆమెది. ఆమెలో ఉద్రేకం పెంచేస్తూ ఉన్నాయి అతని చర్యలు. ఊపిరి భారంగా తీసుకుంటూ ఉంటే ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి ఆమె ఎదలు.
ఆమెని ఇంకా గాఢంగా తన వైపు అదుముకున్నాడు. ఆమె ఎదలు అతని బాడీకి తాకుతూ ఉన్నాయి. ఒళ్ళంతా కరెంట్ పాస్ అయినట్టు జివ్వున లాగింది. రుద్ర సాన్నిధ్యం ఆమెలో విరహాన్ని తట్టిలేపుతూ ఉంటే చీర కొంగును గుప్పెట్లో నలిపేస్తూ రెండు కళ్ళు గట్టిగా మూసేసింది. ఆమె మెడవంపుల్లో పెదవులతో రాశాడు. తమకంతో మూసిన కళ్ళు తెరవడానికి కూడా కష్టంగా ఉంది ఆమెకి. ఆమె మెడవంపుల నుండి పెదవులు సడి మెల్లగా అతని పెదవుల్ని చేరింది. అతని పెదవులతో ఆమె పెదవుల్ని బంధించాడు. నాలుకతో నాలుక పొడవుని కొలుస్తూ గాఢంగా ముద్దు పెడుతూ ఉంటే అతని మెడ చుట్టూ చేతులు మాలలా వేసి అతని ముద్దులో మాధుర్యం అందుకుంటూ ఉంది. ఆమె అధరాలతో సమరం ఎంతసేపు చేస్తున్నా తనివి తీరడం లేదు అతనికి. ఆమెకి ఊపిరి భారమవుతున్న వేళ మెల్లగా ఆమెని వదిలి ఆమె పెదవులపై పంటి ముద్ర దింపి వదిలాడు. ఆహ్ అంది నొప్పితో. రక్తం వస్తూ ఉంటే పెదవుల్ని నాలుకతో సుతారంగా తుడిచాడు. నొప్పి తగ్గింది. ఆమె ముఖం సూటిగా చూశాడు. అతని కళ్ళల్లోకి సూటిగా చూడాలి అంటే సిగ్గుగా అనిపించి రెప్పలు వాల్చేస్తూ అతన్ని గట్టిగా హత్తుకొని అతని మెడవంపుల్లో తలదాచుకుంది. ఆమెని ఇంకా గాఢంగా అల్లుకుపోయాడు రుద్ర కూడా. వాళ్ళిద్దరి రొమాన్స్కి అంతరాయం కలిగిస్తూ దక్ష ఫోన్ మోగింది. రుద్రగారు అంది. ఏంది అన్నాడు. ఫోన్ మోగుతుంది అంది. ఫోన్ అన్నాక మోగుతాదిగా అన్నాడు ఇంకా ఇంకా ఆమెను చుట్టేస్తూ. అది కాదు రుద్రగారు, చాలాసేపటి నుండి మోగుతుంది, ఎవరో చూస్తా వదలండి అంది. ఇప్పుడు అది అంత అవసరమా అన్నాడు. అయ్యో వదలండి రుద్రగారు అంది. కాస్త కౌగిలి వసలు చేశాడు. అతని నుండి దూరం జరిగి ఫోన్ చూసింది. దివ్య ఫోన్ చేస్తూ ఉంది. ఫోన్ లిఫ్ట్ చేసింది దక్ష. అక్క బయలుదేరావా లేదా అడిగింది దివ్య. వచ్చేస్తున్నారా, బయలుదేరిపోయా అంది. త్వరగా రా అక్క, జాగ్రత్త అంది. సరే అనేసి ఫోన్ పెట్టేసింది దక్ష. నా కోసం వెయిట్ చేస్తూ ఉందంట దివ్య అంది. సరేలే రెడీకా పోదాం అన్నాడు. సరే అని చెప్పి అద్దం ముందుకు వెళ్ళి తల దువ్వుతూ ఉంటే వెనక నుండి గట్టిగా హగ్ చేసుకొని ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టి కింద ఉంటా రా అనేసి బయటకు వెళ్ళిపోయాడు. అద్దంలో తన్ను తాను చూసుకొని రుద్ర పెట్టిన ముద్దుకి సిగ్గుపడుతూ తలదువ్వి హెయిర్కి చిన్న క్లచర్ పెట్టి బయటకు నడిచింది. టిఫిన్ తినడం త్వరగా పూర్తి చేసి అన్నపూర్ణ గారికి చెప్పి బయలుదేరారు ఇద్దరు. భద్రంగా పోయేసి రండి. అయినా నువ్వేందమ్మి ఎప్పుడు నువ్వు చూసేదానికి పోవడమేనా? నీ సెల్లిని ఈడకు రమ్మని చెప్పు, మన ఇంటికి వచ్చి ఒక నాలుగు దినాలుండి పోతుంది అన్నారు. సరే అమ్మమ్మ చెప్తాను అంది. వెళ్ళొస్తామమ్మమ్మ అని చెప్పి జీప్లో కూర్చున్నారిద్దరు. రుద్ర జీప్ స్టార్ట్ చేశాడు. అవును, దివ్యాని కిడ్నాప్ చేసినారని చెప్పుండావు కదా, అప్పుడు ఏదో నెంబర్తో ఫోన్ చేసినారని చెప్పుండావు, ఆ నెంబర్ నీ కాడ ఉండాదా అడిగాడు. హా ఉంది రుద్రగారు, ఫోన్లో ఫీడ్ చేసి ఉంచాను అంది. ఆ నెంబర్ ఓ తూరు ఈరుకి పంపు అన్నాడు. సరే రుద్రగారు అంది. ఆఖరిగా ఎప్పుడు నీతో ఫోన్లో మాట్లాడుండారు అడిగాడు.
ఆ రోజు మీ మీద అటాక్ జరిగింది కదా, అప్పుడు ఫోన్ చేసి మాట్లాడారు. తర్వాత ఇంకొకసారి ఫోన్ చేసి మాట్లాడారు, అంతే చెప్పింది. అట్నా, సరేలే అన్నాడు. ఇంతలో కాలేజ్ వచ్చింది. ఈ కిడ్నాప్ గురించి దివ్యతో ఏం మాట్లాడొద్దు రుద్రగారు, ఆ విషయం అంతా సమసిపోయింది అనుకుంటుంది. తనకింకా తెలీదు, తను ప్రమాదంలో ఉందని తెలిస్తే టెన్షన్ పడుతుంది అంది. అట్నేలే, నేనేం చెప్పను అన్నాడు. కాలేజ్ క్యాంపస్లోకి ఎంటర్ అవ్వగానే దివ్య ఎదురొచ్చింది. అక్క ఎలా ఉన్నావు అని హత్తుకుంది. బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు అడిగింది. బాగానే ఉన్నానక్క అంది. రుద్ర క్యాంపస్ మొత్తం పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. వెనకే వస్తున్న రుద్రాన్ని చూసి, బావగారు కూడా వచ్చారా? వస్తున్నారన్న విషయం చెప్పనే లేదు ఫోన్లో అనేసి, బావగారు బాగున్నారా అడిగింది. బాగానే ఉండాను, నువ్వెట్టా ఉండావు? నీ చదువెట్టా సాగుతూ ఉండాది అడిగాడు. బాగున్నాను బావగారు, బాగా చదువుతున్నాను అంది. అక్క రా అక్క, అలా బయట కూర్చొని మాట్లాడుకుందాం అంది. ఇప్పుడు క్లాసెస్ ఏం లేవా నీకు అడిగింది. నీకోసం ఒక గంట పర్మిషన్ పెట్టానులే అక్క అంది. సరే పద అంది. మీరిద్దరూ అట్టపోయి మాట్లాడుతూ ఉండండి, నా కాలేజీలో చిన్న పనుండాది, అది చూసుకొని వస్తాను అన్నాడు. సరే రుద్రగారు వెళ్ళండి అని చెప్పి ఇద్దరు బయటికి నడిచారు. బయటున్న ఒక బెంచ్ మీద కూర్చున్నారిద్దరు. ఇంకేంటి విశేషాలక్క అడిగింది దివ్య. నువ్వే చెప్పాలరా అంది. బావగారు నిన్ను బాగా చూసుకుంటున్నారు కదా అక్క అడిగింది. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే హైప్ ఇవ్వండి, అది మన ఛానల్కి చాలా ప్లస్ అవుతుంది.